నిర్విరామ గగనసీమ తాకిన త్యాగము తనదైల చేరిన మహనీయుడు. జై భీమ్, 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 జై భీమ్. విశ్వమానవాళి హృదయనాదమై విరజిల్లిన బహుజనుల భగవంతుడు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మునుగోడులో ఘనంగా అంబేడ్కర్ వర్ధంతి వేడుకలు. నల్లగొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలో ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని స్థానిక అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు పెరుమాళ్ల ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ శిల్పిగా, ప్రజాస్వామ్య పరిరక్షకునిగా, సంఘ సంస్కర్తగా విఖ్యాతుడైన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ను ప్రతిరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆ మహనీయుడికి భారతరత్న అవార్డును భారత ప్రభుత్వం ఇవ్వడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి సాయి కుమార్, సిరిగమల్ల రమేష్, ముచ్చపోతుల శ్రీకాంత్, పెరుమాళ్ల శివ, పెరుమాళ్ల ప్రణయ్, పెరుమాళ్ల రాజీవ్ కుమార్, బెల్లపు శివయ్య, కట్ట నరసింహ, నీరుడు సైదులు, ఈద లింగస్వామి, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.